ఐదు సంవత్సరాలుగా రాక్షస పాలన చూశారు. అభివృద్ధి సంక్షేమం అటకెక్కింది. రాష్ట్ర భవిష్యత్తుతో పాటు అభివృద్ధి సంక్షేమం కావాలంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు రావాలి. అలాగే ఒంగోలు అభివృద్ధి చెందాలంటే ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ గెలవాలి అంటూ ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న దామచర్ల కుటుంబ సభ్యులు ఒంగోలు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి దామచర్ల జనార్దన్ గెలుపు కోసం కుటుంబ సభ్యులు కుమార్తె దామచర్ల అనీషా లక్ష్మి, మరదలు డాక్టర్ దామచర్ల హిమబిందు, సోదరి మాధవి పెల్లూరులో ఇంటింటికి టీడీపీ మేనిఫెస్టో కరపత్రాలు పంపిణీ చేసి దామచర్ల జనార్దన్ గెలిపించాలని కోరారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గలాన్ని సంధించి తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరినాడే. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. మన జనార్దనన్న ప్రజలందరికీ అండాదండ, అభివృద్ధికి అర్థం తెలిపే తెలుగుదేశం జెండా.
అన్ని రంగాల అభివృద్ధి ఒంగోలు ఎదనిండా. జనం మెచ్చిన నాయకుడే మన జనార్దను అన్నా. ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా, ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా. మన జనార్దనన్నదేరా ఈ ఒంగోలు గడ్డ. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో. తన తాత ఆంజనేయులు గారి ఆశయ వారసుడే, అన్ని వర్గాల అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. నందమూరి ఆలోచన బాటల పయనం చేస్తుండే, చంద్రన్న అడుగులో అడుగేసి కొత్త చరిత్ర రాస్తాడే. సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా, సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి పదరా. దామచర్ల మన జనార్దనన్న అడుగుల అడుగైరా. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో. గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో. గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో.
ఆహా తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురా అన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో, పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దను అన్నే అండా.
ఆపద ఉన్నోళ్ళ ఆదుకునేటి నేత, నీరాకత మారను పేదల తలరాత, నీరాకత మారను పేదల తలరాత. కష్టంలో ఉంటే కరుణించే నేత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత, చీకటి గడపల్లో వెలుగయ్యిన దాత. మనసు మల్లె తోట నీ మాట రాజకోట, మనసు మల్లె తోట నీ మాట రాజకోట. టీడీపీ జెండలెత్తి కదిల జనం నీ వెంట. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దను అన్నే అండా. చిగురు తొడిగినాది నేల నీ అడుగులతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో, చినుకురాలి పల్లె పరిచమట్టి సుదలతో. ఒంగోలు నేల కన్న ముద్దు బిడ్డవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో, గెలుపోటములే ఎంచని రణధీరుడవో. సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం, సేవే నీ లక్ష్యం ఒంగోలు దాని సాక్ష్యం. ఎందరు నేతలు మారిన నువ్వే పేదల పక్షం. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దను అన్నే అండా. మాటే ఇస్తే మడమ తిప్పని నేత, మార్చంగా కదిలిండు యువత భవిత, మార్చంగా కదిలిండు యువత భవిత. అన్యాయం కుత్తుగతగ నరికే నేత, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా, న్యాయానికి ప్రాణమిచ్చ గుణమున్నదిగా. ఎదురులేని జనబలమే అయ్యే నీ బలగమే, ఎదురులేని జనబలమే అయ్యే నీ బలగమే. ఏటికి ఎదురీది నిలిచే అన్నా నీ ధైర్యమే. తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దను అన్నే అండా. జనసేవల తాత ఆశయాల వారధైనవో, జనసేవల తాత ఆశయాల వారధైనవో. పౌరుషాల ఒంగోలు మట్టి పరిమళానివో, తూర్పున ఉదయించిన సూర్యుని కిరణమురన్నా, నిరుపేదల గుండెల టీడీపీ జెండా మన దామచర్ల జనార్దను అన్నే అండా.
ఒంగోలు గడ్డ మీద తెలుగుదేశ సైన్యమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా, జనబలమే తన బలమని సాగిన జన ఖడ్గమా. దామచర్ల జనార్దను అన్నే మన ధైర్యము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము, నిరుపేదల గడపల్లో వెలిగే చిరుదీపము. తాతాంజనేయులు ఆశయ పంటవో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో, పేదల కలిని తీర్చిన పెరుగన్నమో. నమ్మిన జెండ కింద నడక నేర్చి ఎదిగినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు, చంద్రన్న విలువలను ప్రాణంగా నమ్మినోడు. న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా, న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా. ఒంగోలు ప్రాంత ప్రజల రుణం తీర్చుకున్నవాడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా. ఆ చీకటి గడపల్లో వెలుగులు వెదజల్లినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు, అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు. పట్టణాభివృద్ధికి స్వచ్ఛ భారత్ కృషి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి, ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి. కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు, కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయమెంతో చేసినోడు. ప్రజా సమస్యలపైన పట్టున్న నాయకుడు, తెలుగుదేశం జెండా పేదల అండా దండా జనార్దనన్న అంటే ప్రగతికి నిండుకుండా.
మేము ఈరోజు క్యాంపైనింగ్కి పెళ్ళూరు వచ్చామండి. చాలా బాగుంది. ఈసారి పోయినసారి కొంచెం వేసామమ్మా, ఈసారి మాత్రం కంపల్సరీగా వేసేది సైకిల్కే, వచ్చేది జనార్దన్ రావు గారే, ఎమ్మెల్యే అవుతారు, మినిస్టర్ అవుతారని చాలా హ్యాపీగా చెప్తున్నారండి అందరు.
ప్రజలందరికీ, మా నియోజకవర్గంలో దేవుళ్ళందరికీ మా జనార్దన్ బాబు గారి తరపున మీ అందరికీ శిరసు వంచి నమస్కారం చేస్తున్నాము. మరొకసారి జనార్దనుడు మీ ముందు నుంచున్నాడు. ధర్మం వైపు నిలబడి ఓటేయండి అని మేము ప్రతి ఒక్కరిని ఇంటింటికి వెళ్ళి అడిగాము.
ఇవాళ జరుగుతున్న కాలంలో మనం చూస్తున్నాము, ధర్మం అధర్మం, న్యాయం అన్యాయం, ఏది కావాలో మనం తేల్చుకోవాలి. మన మన భవిష్యత్తుని మనం తీర్చిదిద్దుకోవాలి. మరొకసారి మీరందరూ దయచేసి ధర్మం వైపు నిలబడి జనార్దనుని గెలిపించండి. మీ ఇంటి చిన్న బిడ్డై మిమ్మల్ని ముందుకు నడిపిస్తాడు. మీ ఇంటి పెద్ద బిడ్డై చంద్రబాబు మీకు అండగా నిలబడతాడు. మరొక్కసారి ఒంగోలు ప్రజలందరికీ మేము మనవిగా కోరుకుంటున్నాము. పెళ్ళూరులో కానీ, ప్రగతి నగర్ కానీ, అంబేద్కర్ కాలనీ కానీ, వాళ్ళు మేము తిరిగిన ప్రతి చోట వాళ్ళు అదే అంటున్నారు. ఒకసారి మేము మోసపోయాం, మరొకసారి మేము మోసపోదలుచుకోలేదమ్మా. ఆసారి ఏదో తప్పు చేశాము, కానీ ఇవాళ మేము నడుస్తున్న ప్రతి రోడ్డు అది జనార్దన్ బాబు గారు వేసింది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అభివృద్ధి అంటే జనార్దన్ బాబు గారే. ఎందుకనంటే చదువుకున్న వ్యక్తి నీతికి నిజాయితీకి నిలబడ్డాడు, ధర్మం వైపు నిలబడ్డాడు కాబట్టే ఈ ఐదు సంవత్సరాలు కష్టపడ్డాడు. మళ్ళొక్కసారి మీకోసం నిలబడతాడు ఈ జనార్దనుడు. మళ్ళొక్కసారి జనార్దన్ బాబు గారికి ఓటేయండి. మనిషి మనిషికి రెండు ఓట్లు ఉంటాయి, రెండు సైకిల్ గుర్తు మీద ఓటేసి తెలుగుదేశాన్ని గెలిపించండి, జనార్దన్ని గెలిపించండి. ఈ జనార్దన్ని గెలిపించడం మన అవసరం. నేను మరొకసారి చెప్తున్నాను, రాష్ట్రంలో అందరినీ ఇబ్బంది పెట్టారు, మన ఒంగోలులో కూడా ప్రతి ఒక్కళ్ళని ఇబ్బంది పెట్టారు, ఇళ్ళకొచ్చి కొట్టిపోయారు తల్లి, అది గుర్తుంచుకోండి. జరుగుతున్న అన్యాయాల్ని మర్చిపోవద్దు, పడిన బాధల్ని మర్చిపోవద్దు. ట్యాక్సుల రూపంలో చెత్త నుంచి ప్రతి ఒక్కటి మనల్ని ఇబ్బంది పెట్టారు. మరొక్కసారి మీరందరూ గుర్తుంచుకోండి, మన గుర్తు సైకిల్. అందరూ ఉదయాన్నే లేచి ఎనిమిదింటికల్లా వెళ్ళి మన ఓట్లు మనం వేసుకుందాం. ఎందుకనంటే అవతల వాళ్ళు పోల్చి ఉన్నారు మన దొంగ ఓట్లు వాళ్ళు వేయటానికి. జనార్దనుడు మీకోసం నిలబడ్డాడు. పది సంవత్సరాలుగా ఊరు వదలుకోకుండా ఇక్కడే నిలబడి తన కుటుంబాన్ని కూడా ఇక్కడే నిలబడ్డారు. మేమందరం తన తమ్ముళ్ళం కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా తన కుటుంబం మొత్తం ఇక్కడే నిలబడింది. జనార్దన్ని గెలిపించండి, మరొక అవకాశం. బావగారు నిజాయితీపరుడు, ధర్మం వైపు నిలబడ్డాడు. ధర్మాన్ని నమ్ముకొని ధర్మానికి ఓటేయండి, సైకిల్ గుర్తుని గెలిపించండి. జై జనార్దన్.
నమస్తే అండి. ఈరోజు మేము ప్రచారం కోసం పెళ్ళూరు వచ్చున్నాము. ఇక్కడ మేము వచ్చినప్పుడు తెలుస్తూ ఉంది మాకు ఇక్కడున్న నాన్న ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి చేశాడు అని. నాన్న చేసిన అభివృద్ధి తప్పితే ఇక్కడ ఐదేళ్లలో ఒక చిన్న అభివృద్ధి కార్యక్రమం కూడా జరగలేదండి. ఒక చిన్న రోడ్డు కూడా వేసింది లేదు. ఒక చిన్న కాలువ కూడా తీసింది లేదు. ఇక్కడున్న ప్రజలందరూ చెప్తూ ఉన్నారు, వాళ్ళందరూ మార్పు కోరుకుంటున్నారు. ఇవాళ ఒంగోలు మొత్తం మార్పు కోరుకుంటుంది. తప్పకుండా ఈసారి సైకిలే గెలుస్తుంది, నాన్నే వస్తాడు. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా మీ అమూల్యమైన ఓటుని తప్పకుండా నాన్నకి వేసి తప్పకుండా నాన్నని ఎమ్మెల్యేగా గెలిపించండి. అలాగే ఎంపీగా మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని కూడా గెలిపించండి. దయచేసి సపోర్ట్ చేయండి. Thank you.
ఈ పండుగ సీజన్లో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తో సాంప్రదాయబద్ధంగా వేడుకలు జరుపుకోండి. బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు. ప్రెషియా ఎరా స్టడెడ్ ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ ఇరవై ఐదు శాతం తగ్గింపు మరియు వజ్రాల విలువపై ఇరవై ఐదు శాతం వరకు తగ్గింపు పొందండి. అడ్వాన్స్ బుకింగ్ ద్వారా మీ ఆభరణాలు బుక్ చేసుకోండి మరియు బుక్ చేసినప్పటి బంగారం ధర లేదా తీసుకునే రోజు ధర రెండింటిలో ఏది తక్కువైతే ఆ ధరను చెల్లించి ఆభరణాలు పొందండి. అంతేకాకుండా ఉచితంగా వెండి నాణెం ఇంటికి తీసుకెళ్లండి. ఈ అక్షయ తృతీయ మీ మనసులో అంతులేని ఆనందాలను నింపేలా చేసుకోండి. త్వరపడండి, ఈ ఆఫర్ మే పన్నెండవ తేదీతో ముగుస్తుంది.
నా కుటుంబం
నా సంబరం నా మలబార్.